హాయ్ అండి, ugadi పండుగ శుభాకాంక్షలు. ugadi పండుగ తెలుగు క్యాలెండర్ ప్రకారం మనము చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి రోజున జరుపుకుంటామండి. ఉగాదిని సంవత్సరాది పండుగ అంటాము, అంటే మనకు న్యూ ఇయర్ అనమాట. సో ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. ugadi రోజున సూర్యోదయం వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడంటారు. ugadi రోజు వసంత ఋతువు ప్రారంభమవుతుందండి. ugadi రోజున కొత్త పనులు ప్రారంభించటం ఆనవాయితీ. ugadi పచ్చడితో దినచర్యను ప్రారంభిస్తాం కదండి. ugadi అంటే ఉగశ్య ఆది అనేదన్నమాట, దాన్నే ugadi అంటారు. ఉగా అనగా నక్షత్ర గమనం, జన్మ ఆయుష్ అని అర్థాలు వస్తాయి. వీటికి ఆది అనగా మొదలు, ugadi అనగా ప్రపంచ జన్మ ఆయుష్లకు మొదటి రోజు కనుక ugadi అయ్యింది. ఇంకొక విధానం చెప్పాలంటే యుగం అని కూడా అంటారు. అంటే రెండు జంట పదాలని అర్థం. ఉత్తరాయణ దక్షిణాయన కాలము అయిన ద్వయ సంయుతం అంటే యుగం సంవత్సరం కాగా ఆ యుగానికి ఆది ugadi అయ్యింది. అదే సంవత్సరం ugadi వసంత ఋతువులు సూర్యునికి సకల ఋతువులకు ప్రాతఃసాయం కాలంది త్రికాలములకు ఉషదేవతలకు మాతృస్వరూపం. భారతీయ సాంప్రదాయం ప్రకారం చైత్ర శుక్ల పాడ్యమి నాడే ugadi రోజున సృష్టి జరిగిందని పురాణ ఇతిహాసాల్లో చెప్పబడిందనమాట. సో మనమైతే ఇలా సెలబ్రేట్ చేసుకుంటాము. షడ్రుచులు అనగా బెల్లం ఆనందం, ఉప్పు అనగా ఉత్సాహం, వేప పువ్వు అనగా బాధ కలిగించే అనుభవాలు, పులుపు అనగా నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులు, మామిడి అనగా కొత్త సవాళ్ళు, కారం అనగా సహనం కోల్పోయేటట్టు చేసే పరిస్థితులు. ఇవన్నీ మనము షడ్రుచులనుగా పిలుచుకుంటాము. సో ఈ సంవత్సరం అయితే మనము ఇలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ సంవత్సరం మనము ఏ సంవత్సరం అంటామంటే శ్రీ విశ్వవసునామ సంవత్సరంగా పేర్కొనబడుతుందన్నమాట. సో మనకిప్పుడు ఇది కొత్త సంవత్సరంగా పిలుచుకుంటాం. సో ఈరోజు కొత్తగా అన్ని పనులను స్టార్ట్ చేసుకుంటే మనకు అన్నీ మంచిగా జరుగుతాయనేది విశ్వసించాలి. విష్ణుదేవుడు ఈ సృష్టిని సృష్టించాడు ఈరోజు. సో మనకు కొత్తగా స్టార్ట్ అయింది. సో మరొక్కసారి ugadi శుభాకాంక్షలు. అలాగే ఈరోజు మనము ఒక కొత్త రెసిపీ చేసుకుందామండి. గెనుసుగడ్డలతో కూడా మనం చేతి భక్షాలను చేసుకుందాము. చాలా మంచిది పిల్లలు తింటే. సో తినని పిల్లల కోసం ఇలా గెనుసుగడ్డలు అంటే sweet potato అంటాం కదండి, దాంతో ఇలా భక్షాలు చేసుకుందాం. ముందుగా అయితే నేను గోధుమ పిండి తీసుకొని అందులో చిటికెడు పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి, చిటికెడు ఉప్పు వేసేసి మనము సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. పిండిని అయితే వాటర్ వేసేసి మంచిగా సాఫ్ట్గా రావాలి. ఎందుకంటే చేతి భక్షాలు కదండి, మధ్యలో మనము పిండిని పెడతాం కదా, సో బాగా సాగాలన్నమాట. ఇలా తగినన్ని వాటర్ వేసేసుకొని మంచిగా పిండిని అయితే ఒక మంచి ముద్దలాగా కలిపేసి పక్కన పెట్టుకుందామండి. ఇది ఒక 20 మినిట్స్ బాగా నానితే మంచిదన్నమాట. 20 కాకపోయినా 1 అవర్ నానినా మంచిదే. సో గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ యూజ్ చేయడం లేదు, మనం గోధుమలతో పట్టించుకున్న పిండే యూజ్ చేస్తున్నాము. సో హ్యాపీగా ఎవరైనా తినొచ్చు, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, కల్తీ లేదు. సో ఇక్కడ మనమైతే స్వీట్ పొటాటోలను ముందుగానే ఉడికించి పెట్టానండి నేను. సో వాటన్నింటినీ మెత్తగా స్మాష్ చేసుకోవాలి, తురుమునైనా తురుముకోవచ్చు. నేను ఇలా పప్పు గుత్తితో మొత్తంగా కలిపేశాను అనమాట, ఇక్కడ తొక్క తీసేసి. సో అలాగే మనం ఇందులోకి బెల్లం పాకం లైట్గా తీసుకున్నామండి. నేను 3/4 కేజీ స్వీట్ పొటాటో తీసుకున్నాను. సో బెల్లం అయితే 200 గ్రామ్స్ తీసుకున్నాను అనమాట. ఇది మనము ఒక ప్యాన్లో వేసి బాగా కలియబెట్టుకోవాలి. కరిగే వరకు ఇలా బాగా మరీ కలిగే వరకు వేయించుకోవాలి. ఇది వడగట్టుకోవాలన్నమాట, పీసు పిల్ల పిచ్చుకు ఉంటుంది. సో వడగట్టేసుకొని అందులోకి మళ్ళీ మనము ఈ పేస్ట్ అంతా వేసుకోవాలి. అది క్లిప్ మిస్ అయిందండి, సారీ. సో మనం వేసుకున్న ఈ స్వీట్ పొటాటోనంతా దగ్గర పడే వరకు మనము సిమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా దగ్గర పడే వరకు కలుపుకోవాలి. మనకి ఇప్పుడైతే శనగపిండి భక్షాలు లెక్కనే దగ్గర పడిపోయింది కదండి. స్టవ్ బంద్ చేసి దీన్ని కొద్దిసేపు చల్లారనిద్దాము. ఒక బౌల్లోకి తీసేసుకొని ఇది బాగా చల్లారనిచ్చుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా మనకి ఎంత సైజు కావాలనో అంత సైజు బాల్స్ తయారు చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ పక్కన పెట్టేసుకుంటే మనకు భక్ష్యాలు చేసేటప్పుడు ఈజీగా చేసుకోగలుగుతాం అన్నమాట, శ్రమ లేకుండా. సో చిన్న చిన్న టెక్నిక్స్ ఉపయోగించామంటే మన కిచెన్లో మన వంటలు చాలా ఈజీగా హ్యాపీగా అలా ఇలా తిరుగుతూ చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మన గోధుమ పిండి బాగా సాఫ్ట్గా అయిపోయింది. సో మనకు తగినంత బాల్స్ ఇలా ఎంత సైజు కావాలనో అంత పిండి తీసుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకొని, ఇది భక్ష్యాలు చేసే రేక్ అనమాట. పేపర్ బదులు ఇలా ఇనుప దాంతో చేపించుకున్నాం అనమాట. ఇదైతే బెస్ట్ కదండి. సో అందుకోసం ఇలా చేసి వాష్ చేసి పక్కన పెట్టేసుకోవచ్చు అనమాట. మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు ఇలా భక్ష్యాలను ఒత్తుకోవాలి. చూడండి, ఇలా నేనైతే చిన్న చిన్నగానే చేశాను, ఎందుకంటే ముద్ద భక్ష్యం అంటే రాయలసీమలో చిన్నగానే ఉంటుంది, లావుగా ఉంటుంది అనమాట, రేకు భక్ష్యం కాకుండా. సో ఇలా అన్నీ మనం స్వీట్ పొటాటోతో ఇలా చేసేసుకొని మంచిగా నెయ్యితో కాల్చుకొని పిల్లలకి ఇచ్చామంటే రోజు ఒక 1 నుంచి 2 తింటే స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టచ్చు, చాలా బాగుంటుందండి. స్వీట్ ఎక్కువగా ఉండదు, ప్లస్ ఫైబర్ ఉంటుంది, మంచి రిచ్ విటమిన్స్ ఉంటాయన్నమాట పిల్లలకి. సో ఇలా అయితే ఇలా ట్రై చేసి పెట్టండి వీక్లీ వన్స్. మనకి ఇప్పుడు 300, 350, 365 డేస్ మనకు అవైలబుల్గానే ఉంటుందండి స్వీట్ పొటాటో.
సో ఇలా చేస్తూ ఉండొచ్చు అనమాట. ఇలా రెండు వైపులా మంచిగా నెయ్యితో కాల్చుకొని ప్రిపేర్ చేసుకోవడమే. మనకైతే భక్ష్యాలు తయారైపోయినట్టే. నేను ఇక్కడ చిన్న పాప కోసం చిన్న చిన్న బుజ్జి బుజ్జి భక్ష్యాలను అయితే తయారు చేశాను. దేవునికి కూడా నేను ప్రసాదంలో పెట్టేటివి చిన్నగా తయారు చేసి పెడతానండి. పెద్ద పెద్దగా ముడిచి పెడితే అంత ఇది అనిపించదు. సో అందుకోసం చిన్నగా చేస్తాను అనమాట. ఇక్కడ చిన్న పాప కోసం చిన్నవి తయారు చేశాను. చాలా బాగుంటాయండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఇక్కడైతే మనకు స్వీట్ పొటాటో భక్ష్యాలు అనేవి తయారైపోయాయి. మన పెరట్లో ఉన్న అరటి చెట్టుకు అరిటాకు తీసుకొచ్చి ఇలా ప్లేట్లా కట్ చేసుకొని ప్లేట్లో పెట్టేశాను. ఇందులో వన్ బై వన్ వేస్తూ నెయ్యి వేసుకొని పెడితే ఇంకా సాఫ్ట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. సో ఇలా అన్ని భక్ష్యాలను తయారు చేసి ఒక బాక్స్లో పెట్టుకున్నామంటే 2-3 డేస్ నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా తినొచ్చు అనమాట. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ, మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా ఉందో తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో మర్చిపోవద్దు చెప్పడం. అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి కదండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? Thanks for watching అండి. Happy Ugadi once again.